ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో విద్యాభారతి పాఠశాల శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం ఎర్రవరం స్కూల్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క శిశు మందిర్లో ఈరోజు ఏదైతే సరస్వతీదేవికి సంబంధించి పూజలు చేస్తూ దానికి సంబంధించి చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. దీనికి సంబంధించి మనం చూడొచ్చు. ఇవాళ 23/1/2026 అంటే ప్రతి సంవత్సరం కూడా వసంత పంచమి మరియు అక్షరాభ్యాస మహోత్సవమునకు అక్షరాభ్యాస మహోత్సవం జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుగుతుంది. అయితే ఇవాళ అత్యధికంగా ఈ యొక్క చిన్న పిల్లల్ని అంటే బాల బాలికల్ని తీసుకొచ్చి ఇక్కడ వారి తల్లిదండ్రులు ఓం ప్రదంతో మొదలుపెట్టి అక్షరాభ్యాసం చేయించే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ హోమాలు అలాగే అక్షరాభ్యాసం చేయించడం ఇవన్నీ జరుగుతుంది. దీనికి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు వారి కుటుంబీకులు కూడా అత్యధికంగా ఇక్కడికి రావడం జరిగింది. అదిగో మనం ఆల్రెడీ ఇక్కడ వాయిస్లు చేస్తున్నారు. ఇక్కడ చిన్న హోమం కూడా జరిగింది. అయితే ఈ యొక్క సరస్వతి శిశు మందిర్లో స్టాఫ్ ఎంత, అలాగే ఈరోజు ఎన్ని అక్షరాభ్యాసాలు జరిగినాయి, ఇవన్నీ కూడా మనం అధికార న్యూస్లో చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే దీనికి విశ్వ హిందూ పరిషత్తు అలాగే బీజేపీకి సంబంధించిన పెద్దలు నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ సాంప్రదాయబద్ధంగా సరస్వతీదేవి పూజలు అనంతరం అక్షరాభ్యాసం చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం స్కూల్ని కూడా ఒకసారి విజిట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది ఏదైతే ఉందో ఇది హెచ్ఎం రూము. దీనికి సంబంధించి ఇక్కడ స్వామి వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్, అలాగే భారతమాత ఫోటోలు, అలాగే వీరు ఈ స్కూల్కి సంబంధించి ఏమేమి సాధించారు ఇవన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ నుండి మనం డైరెక్ట్గా చిన్నపిల్లలకి సంబంధించిన ఆట వస్తువుల పరిస్థితి కూడా ఉంది. అది ఆల్రెడీ మనం పక్కన స్క్రోల్ అవుతున్న విజువల్స్ చూడొచ్చు. అలాగే నేరుగా చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. ఏదైతే పిల్లలు ఉన్నారో ప్రకృతికి సంబంధించి చెట్లు, కొనలు, కొలనులు, దాంట్లో జీవించే జీవరాశులు నమూనాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ గృహం అంటే చిన్నపిల్లలకు అర్థమయ్యే తీరులో బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారాగా లక్క పిడతలు కానీ అలాగే దేవుళ్ళ బొమ్మలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ మొక్కలు, వాటిని పెంపకం, అలాగే చిన్నపిల్లలు 1 2 3 అక్షరాలు తెలిపే నమూనాలు, అలాగే ఇక్కడ గోడపై వర్ణనామాలు అంటే కాఖ గాఘ జజ ఈ ఏవైతే ఉన్నాయో ఆల దగ్గర నుంచి క్ష ర వరకు చెప్పే ఈ యొక్క బోర్డులు, అలాగే ఇక్కడ చాలా నమూనాలు, అంటే చివరికి ఎక్సర్సైజ్ చేసే డ్రమ్ముల్స్, ఇవి కూడా చిన్నపిల్లలకి నమూనాలు చేసి అసలు ఇవి ఎలాగా యూజ్ చేస్తారు, ఎందుకు యూజ్ చేస్తారని 3 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఇక్కడికి తీసుకొచ్చి ఈ యొక్క పిల్లల్ని జాయిన్ చేస్తే వీళ్ళు వాళ్ళకి చదువు పట్ల శ్రద్ధను, ఆటల పట్ల ఆసక్తిని కలిగే విధంగా తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సరస్వతి పూజ అక్షరాభ్యాసాలు ఉన్నాయో అవి కూడా మన అధికార న్యూస్లో చిత్రీకరించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంతోమంది తమ వృత్తి వ్యాపార రీత్యా మహిళలు, పురుషులు వీళ్ళంతా కూడా తమ పిల్లల్ని పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్లో చేర్చడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ అటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడ ఎర్రవరంలో ఇక్కడ చిన్నపిల్లల్ని అంటే 3 సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తే వాళ్ళు పిల్లల్ని చక్కగా తల్లిదండ్రుల మాదిరిగా చూసుకుంటూ చేస్తుంటారు. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ విద్య అక్షరాభ్యాస కార్యక్రమం అనంతరం జరుగుతున్న మీటింగ్ కూడా చూడొచ్చు. అలాగే ఇది అనంతరం ఎవరైతే ఇక్కడికి విచ్చేశారో పెద్దలు వాళ్ళతో వాయిస్ తీసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అలాగే ఈ యొక్క సరస్వతీదేవి పూజల అనంతరం విద్యాభ్యాసం చిన్నపిల్లలకు విద్యాభ్యాసం వారి తల్లిదండ్రులు అలాగే వారి బంధువులతో అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ చేసే గురువర్యులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమం ఇవాళ ఎందుకు చేశారు, ఈ రోజే ప్రత్యేకత ఏంటి?
ఈరోజు మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి, ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేటటువంటి ఈ అక్షర స్వీకార కార్యక్రమాన్ని మనం అనాదిగా సనాతన సాంప్రదాయంలో భాగంగా మనం గత 34 సంవత్సరాలుగా ఈ సరస్వతి శిశు మందిర్లో అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నాం. షోడశ సంస్కారాలలో ఈ అక్షర అభ్యాస కార్యక్రమం అనేది ఒక సంస్కారం. ఈ అక్షరాభ్యాసం ద్వారా పిల్లల్లో జ్ఞానము, తెలివితేటలు, ప్రజ్ఞ మొదలవుతుంది. ఈ సంస్కారాలు ఈ రోజు నుంచి పిల్లలకి మన పాఠశాల ద్వారా అందించడం జరుగుతుంది. మన సరస్వతి విద్యాపీఠంలోని సరస్వతి శిశు మందిర్ ద్వారా మన శారీరక, యోగా, నైతిక, ఆధ్యాత్మిక శిక్షణ, సంగీతం, సంస్కృతం అనేటటువంటి ఆధారభూత విషయాలను పిల్లలకి నేర్పిస్తూ విద్యను అందించడం జరుగుతుంది. అంటే విలువలతో కూడినటువంటి విద్యాభ్యాసం మన శిశు మందిరంలో జరుగుతుంది.
అంటే ఇది ప్రైవేటు విద్యా సంస్థ లేకపోతే ప్రభుత్వ విద్యా సంస్థ?
ఇది ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థ కాదు, ఒక స్వచ్ఛంద సేవా సంస్థ.
న్యూఢిల్లీ విద్యాభారతి వారి ఆధ్వర్యంలో మన దేశవ్యాప్తంగా సుమారు 74,000 పాఠశాలలు నిర్వహించుకుంటున్నాం. ఇందులో 24,000 పాఠశాలలు ప్రతిరోజు జరిగేటటువంటి నిత్యం జరిగేటటువంటి పాఠశాలలు, మిగతా 50,000 పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహణ జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క స్కూల్ నిర్వహిస్తున్నారు కదా, మీ స్ట్రెంగ్త్ ఎంత ఉందండి?
ఇప్పుడు మన పాఠశాలలో ఈరోజు ప్రస్తుతం 160 సంఖ్య ఉంది.
టీచర్స్
8 మంది ఉపాధ్యాయులు ఉన్నారు.
ఉపాధ్యాయులు. అలాగే ఇప్పుడు ఏదైతే మెయింటెనెన్స్ అవన్నీ కూడా విద్యాభారతి వారు చూస్తారు. అలాగే దీనికి సంబంధించి ఇవాళ జరిగిన అక్షరాభ్యాసాలు ఎన్ని ఉన్నాయి సార్?
ఈరోజు అక్షరాభ్యాసం చేయించుకుని యజ్ఞం దగ్గర నలుగురు దంపతులు కూర్చోవడం జరిగింది. అలాగే మొత్తం 25 మంది విద్యార్థులు అక్షరాభ్యాసం చేయించుకోవడం జరిగింది.
Thank you sir. ఇది ఇక్కడ ఈ యొక్క సరస్వతి శిశు మందిర్లో సరస్వతీదేవి పూజ అనంతరం మనం ఆల్రెడీ పక్కన స్క్రోల్ అవుతున్న విజువల్స్లో చూడొచ్చు ఎంతమంది విద్యార్థి బాల బాలికలు ఇక్కడ అక్షరాభ్యాసం చేశారనేది వారి తల్లిదండ్రులతో కూడా మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ బీజేపీ సీనియర్ లీడర్ సింగిల్దాస్ సత్యరాజు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
జిల్లా ఉపాధ్యక్షులు అండి, సరస్వతి విద్యాపీఠం జిల్లా ఉపాధ్యక్షులు.
నా పేరు సింగిల్దేవ్ సత్యరాజు. ఈ పాఠశాలకు సంబంధించిన సరస్వతి విద్యాపీఠానికి జిల్లా ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు పాఠశాల యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సరస్వతీ దేవి యొక్క అనుగ్రహంతో, కరుణా కటాక్షాలతో చంటి పిల్లలు విద్యాభ్యాసానికి ఈరోజు శ్రీకారం ఈ శిశు మందిర్లో ప్రారంభించడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలను తీసుకొచ్చి విద్యాభ్యాస కార్యక్రమాన్ని జరిపించడం కూడా జరిగింది. ఇది భారతీయ విద్యా సంస్కృతి, అలాగే సాంప్రదాయపరంగా జరిగే మన భారతదేశంలో విద్యా విధానాన్ని కొనసాగిస్తున్న పాఠశాలలో ఈ సరస్వతి విద్యాపీఠం అనేది ముఖ్యమైనది. దీని ద్వారా మనకి మన కాకినాడ జిల్లాలో సుమారు 4 పాఠశాలలు కూడా కొనసాగుతున్నాయి. అన్ని పాఠశాలలోని కూడా ఈ రోజున ఈ సరస్వతి మా దేవి ఆధ్వర్యంలో మంచి పూజా కార్యక్రమాలు, యజ్ఞయాగాదాలు చేసి విద్యార్థుల చేత అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఈ తల్లిదండ్రులు భక్తి శ్రద్ధలతో పూజలో పాల్గొని వారి యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి కారకులు అయినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం కూడా ఈ పాఠశాలలో జరుగుతున్న విద్యా విధానాన్ని విద్యార్థులు ఎంతోమంది కూడా ప్రయోజకులయ్యి ఈ పాఠశాలకు ఉపయోగకరంగా ఉన్నారని చెప్పేసి మీ అందరికీ తల్లిదండ్రులు తెలియజేస్తూ, మీ పక్కనున్న గృహాల్లో ఉన్న పెద్దలు కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని చేర్పించి కార్యక్రమాన్ని ఈ విద్యాపీఠాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇది విద్యా విధానమే కాదు, దేశభక్తి, దేశం యొక్క సంప్రదాయ సంస్కృతి విధానాన్ని కూడా పిల్లలు నేర్చుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you and thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే సాంప్రదాయబద్ధంగా విద్య ప్రతి ఒక్కరికి అవసరం కనుకనే ఈ యొక్క పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మాన్ని బోధించే విధంగా ఈ యొక్క విద్యా సంస్థ ముందుకు వెళ్తుంది. దీనికి సంబంధించి చదరం నరసింహారావు గారు జిల్లా కార్యదర్శి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఎలా అనిపించింది?
మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ వసంత పంచమి రోజున సరస్వతి శిశు మందిరాల్లో నియమితంగా ఈ జ్ఞాన సరస్వతి పూజ తప్పకుండా పిల్లలందరి చేత చేయించడం, అదేవిధంగా వాళ్ళ చేత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం కూడా దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఒక్క శిశు మందిరాల్లో మాత్రమే ఈ సరస్వతీ మాత పూజ జరగడం, అదేవిధంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం జరగడం మాత్రం ఈ వసంత పంచమి రోజున జరుగుతుంది. మిగతా ఏ స్కూల్లోని ఈ విధంగా ఉన్నదో లేదనేది కాదు, కానీ ఖచ్చితంగా సనాతన ధర్మం ఆధారంగా చేసేటటువంటి కార్యక్రమం కాబట్టి ఇది మన సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో జరుగుతుంది. మనకి సరస్వతి పాఠశాలలు నియమితంగా అనేక రకాలైనటువంటి విషయాల్ని ఇందులో చెప్పిస్తున్నాయి. మనకేంటంటే పిల్లల చేత అనేక నియమితమైనటువంటి కార్యక్రమాలు ఈ సరస్వతి శిశు మందిర్లో జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో భాగం ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించుకునేటటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా గురువులను గౌరవించుకునేటటువంటి కార్యక్రమాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఆ విధంగా వాళ్ళు వ్యక్తిగతంగా సంస్కారవంతంగా తీర్చిదిద్దబడడానికి ఆస్కారమైనటువంటి పనులు ఈ సరస్వతి శిశు మందిరాల్లో ప్రత్యేకంగా నేర్పించబడుతుంటాయి.
Thank you sir, thank you. ఇక్కడ మన ప్రత్తిపాడు కోర్టులో అడ్వకేట్గా పనిచేస్తున్న హరి గారు ఉన్నారు, ఆకుల హరి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేది. చెప్పండి సార్, మీకు ఈ యొక్క కార్యక్రమం ఎలా అనిపించింది?
ఈ యొక్క సరస్వతి విద్యాపీఠంలో చదువు నేర్చుకుని ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకుని పెద్ద పెద్ద ఆఫీసర్లుగా అయ్యి దేశ భవిష్యత్తులో ముందంజలో పనిచేస్తున్నారు. ఈవేళ అనేక రకాలైనటువంటి పోస్టుల్లో ఉన్నారు, దేశ రక్షణకు పనిచేస్తున్నారు. దేశ రక్షణలో కూడా అనేక విధాలైనటువంటి పరిపాలనా విధానంలో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, అలా పోలీస్ డిపార్ట్మెంట్లో, ఎయిర్ ఫోర్సుల్లో ఈ విద్యాపీఠం నుంచి వెళ్ళిన వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లుగా పనిచేసి దేశానికి ఎన్నెముకగా మంచి సేవలు అందిస్తున్నారు. ఈ సేవలు అందించడం వల్ల దేశాభివృద్ధికి ఈ స్కూలు చాలా గొప్పగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఏదైనా కూడా ఇక్కడ బాల్యం నుండి ఏదైతే బాలబాలికలు 3 ఏళ్ల వయసు నుండి ఈ యొక్క విద్యా సంస్థల్లో చేరి వారి విద్యా అభివృద్ధే కాకుండా సనాతన ధర్మం, అలాగే విద్యా సంస్కారాలు, అలాగే గురువులని ఎలా పూజించాలి, గురువుల పట్ల ఎలా ఉండాలనే నేర్పరితనం కూడా ఇక్కడ చిన్నతనం నుంచే నేర్పించడం, దేశభక్తి పట్ల ఉన్న ఆ శ్రద్ధను, పూర్వీకులు ఎలా దేశభక్తిని నిర్వర్తించారో వారి చరిత్రలను కూడా ఇక్కడ ఆధారభరితంగా తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇప్పటికే 125 మంది బాలబాలికలు విద్యను అభ్యసించడం, అలాగే ఈరోజు ప్రత్యేకంగా సరస్వతి పూజలు ఏవైతే జరిగినాయో దీనికి 25 మంది బాలబాలికల్ని అక్షరాభ్యాసం చేయించడం ఇవన్నీ జరిగినాయి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మునుముందుకు వెళ్ళాలని ఇక్కడ వక్తలు తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Sasi వెంకటేష్తో ADHIKAR news.